ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సకల భూ జల ఆకాశ చర సంబంధిత ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మాట్లాడగలిగే జీవి కేవలం ఒక్క మానవుడు మాత్రమే. కాగా మన పూర్వ శాస్త్రాలకు సంబంధించి ఆ పంచాంగ విషయాలు పరిగణలోకి తీసుకుంటే యావన్ మంది హిందువులకు పరమ పవిత్రమైన పండగ పర్వతంత్ర పర్వ పండగ రోజులు రెండే రెండు. చైత్రమాసంలో పట్టపగలు మిట్ట మధ్యాహ్నం నవమి తిథిలో పన్నెండు గంటలకు అంతఃపురంలో పుట్టిన శ్రీరామచంద్రుడు, తదుపరి శ్రావణ మాసం అర్ధరాత్రి కారాగారంలో అష్ట కష్టాలతో పుట్టిన శ్రీకృష్ణ పరమాత్మ. ధర్మో రక్షతి రక్షత అన్నట్లుగా వీరి ఆరాధ్య పుణ్య పురుషుల జన్మ తిథులైన అష్టమి నవమి తిథులు మాత్రం మనుగడ మానవుడు మరో కోణంలో చూస్తూ సాగుతున్న ప్రయాణ యానం చేస్తున్న ఆధ్యాత్మిక ప్రేమలో భాగంగా అష్టమి నవమి తిథుల్లో ప్రతి మనిషి మరో కోణంలో చూసినప్పటికీ ఆ తిథుల్లో పుట్టిన పరమాత్మ అయిన శ్రీరామ శ్రీకృష్ణ అవతారాల పర్వదినాలు పరిపూర్ణ విధంగా పాటించడం ధార్మిక హిందూ సాంప్రదాయంగా మారింది. ఈ నేపథ్యంలో భాగంగా ప్రధాన పర్వదినమైన సోమవారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని గొర్లగడ్డలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గ రాష్ట్ర ప్రభుత్వ కూటమి incharge doctor Gottipati Lakshmi, Ongole parliament T D P అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ, మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు, దర్శి నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, జబర్దస్త్ యాక్టర్ నెమలిరాజు, వీరితో పాటు స్థానిక సంబంధిత దేవాలయ కమిటీ, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం సందర్భంగా ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. ఆ శ్రీకృష్ణ భగవానుడు మీ కుటుంబాన్ని ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నానన్నారు. గీతాసారంతో జీవిత సారం చెప్పిన శ్రీకృష్ణ పరమాత్ముని స్మరించుకోవడం అంటే మన కర్తవ్యాన్ని మనం గుర్తు చేసుకుని ముందుకు సాగడమే అని, ఏ విషయంలో అయినా మనకు స్ఫూర్తినిచ్చే శ్రీకృష్ణ తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రతి అంశంలో మనం విజయం సాధించవచ్చన్నారు. కృష్ణాష్టమి సందర్భంగా ఆ నీలమేఘ శ్యాముని కృపా కటాక్షం రాష్ట్రంపై సదా ఉండాలని కోరుకుంటున్నానన్నారు. అనంతరం స్థానిక పెద్దలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని, నూకసాని బాలాజీని, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ని మరియు మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావులను శాల్వా కప్పి ఘనంగా సత్కరించడం జరిగింది.
ఇది సాగర్ గారికి నేను వాళ్ళ తరఫున శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేను
తర్వాత తర్వాత తర్వాత.
భలేవుడు ఎంపీలేనా?
ఇవాళ మాకు సార్.
ఈడాడు
ఇవాళ మీరు సన్మాన గ్రహీతలు సార్. అందుకు అంతే, ఇవాళ మాకు ఇవ్వాలి.
అంతే మేడం గారు
బాలాజీ గారు మన సార్
ఇగో ఇగో మా మీరే.
ముఖ్యంగా నా బర్త్డే ఈరోజు.
అవునా?
పని చేద్దాం సార్. మీరు హీరో, నేను చిన్న తమ్ముడు నేను.